జై చిరంజీవ, జై చిరంజీవ,
జై జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై జనసేన,
జై జనసేన. ఆర్ శ్రీనివాస్ గారి నాయకత్వం, ఆర్ శ్రీనివాస్ గారి నాయకత్వం, జేఎంసీ గారి నాయకత్వం, జేఎంసీ గారి నాయకత్వం. జై చిరంజీవ, పద్మవిభూషణ్ జై చిరంజీవ,
జై చిరంజీవి, జై జై చిరంజీవి, జై చిరంజీవి, జై చిరంజీవి.
చిరంజీవి గారు 70 సంవత్సరాలులో అడుగు పెడుతున్న సందర్భంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులందరికీ, మెగా ఫ్యామిలీ అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవి గారికి తిరుపతి జనసేన పార్టీ నాయకులు, చిరంజీవి అభిమానులు అందరూ కూడా ఆయనకు మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 69 సంవత్సరాలు చిరంజీవి గారు పూర్తి చేసుకొని 70వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భముగా ఈరోజు ముఖ్యంగా రోయా హాస్పిటల్లో తిరుపతి పట్టణంలో జనసేన పార్టీ అధ్యక్షుల మరియు నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు మొత్తం కూడా కలిసి అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా పుట్టినరోజు కేక్ కటింగ్లు ఒక పండగ వాతావరణంలో తిరుపతిలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.